నేను ధనవంతుల గురించి చాలా ఆలోచిస్తున్నాను. వారు అనేక ఆదాయ వనరులను సృష్టిస్తారు, కానీ మనం ఎక్కువగా ఒకే ఆదాయ వనరుపై ఆధారపడుతున్నాం. ఒకే జీతం మీద ఉండటం అంటే ఉద్యోగం కోల్పోతే కష్టాల్లో పడటం. ఇది నిజంగా ప్రమాదకరం. ధనవంతులు మాత్రం రిస్క్‌ను పంచుకుంటారు, అవకాశాలను పెంచుకుంటారు. ఎందుకంటే వారికి అనేక దారుల నుంచి డబ్బు వస్తుంది. నేను నా ఆదాయ వనరులను పరిశీలిస్తున్నాను. నా ప్రధాన ఆదాయ వనరు నా ఉద్యోగం. కానీ ఇది సరిపోదు. నేను అనేక వనరులను సృష్టించాలి. ఉదాహరణకు, నేను ఒక చిన్న సైడ్ బిజినెస్ ప్రారంభించవచ్చు. ఇది నాకు అదనపు ఆదాయం ఇవ్వగలదు. అలాగే, నేను రెంటల్ ప్రాపర్టీలలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నాను. ఇది నాకు స్థిరమైన ఆదాయాన్ని అందించగలదు. ఇంకా, స్టాక్స్, డివిడెండ్స్, బాండ్స్ వంటి ఇన్వెస్ట్మెంట్స్ గురించి కూడా ఆలోచిస్తున్నాను. ఇవి నాకు పాసివ్ ఆదాయం అందించగలవు. క్రియేటివ్ వర్క్ ద్వారా రాయల్టీలు కూడా ఒక మంచి వనరు కావచ్చు. నేను నా రచనలు, చిత్రాలు లేదా సంగీతం ద్వారా ఆదాయం పొందవచ్చు. నేను నా ప్రస్తుత ఆదాయ వనరులను లిస్టు చేస్తున్నాను. ఈ వారం నేను కనీసం రెండు కొత్త వనరులను ఆలోచించాలి. మొదట చిన్న మొత్తాల్లోనైనా సరే నేను ప్రారంభించాలి. ఇది నాకు కొత్త అవకాశాలను తెస్తుంది. నేను డబ్బు అనేక దిశల నుండి రావడానికి సిద్ధంగా ఉన్నాను. నా ఆదాయాన్ని విభజించడం ద్వారా నేను సంపదను సృష్టిస్తున్నాను. నాకు అనేక ఆదాయ వనరులు ఉన్నందున నేను ఆర్థికంగా సురక్షితుడిని. ఇది నాకు శాంతిని ఇస్తుంది. నేను కొత్తగా సంపాదించే అవకాశాలను స్వాగతిస్తున్నాను. ఒకే ఆదాయ వనరు కేవలం బ్రతికిస్తుంది, కానీ అనేక ఆదాయ వనరులు నాకు విజయవంతంగా జీవించడానికి సహాయపడతాయి. ధనవంతులు తమ ఆర్థిక భవిష్యత్తును రక్షించుకోవడానికి అనేక విజయ మార్గాలను నిర్మిస్తారు. నేను కూడా ఈ మార్గాలను అనుసరించాలి. నా లక్ష్యం నా ఆదాయ వనరులను విస్తరించడం, నా ఆర్థిక భవిష్యత్తును సురక్షితంగా చేయడం. ఇది నాకు స్వేచ్ఛను, శాంతిని ఇస్తుంది.